ఇక్కడ ఈ సోషల్ ఆడిట్ని ఒకప్పుడులా కాదు, ఒక విలేజ్కి డిఆర్సీతో సహా డిఆర్పీస్ ఇలాగ ఉండి చేసేవాళ్ళు. బట్ ఏంటంటే మన చట్టం SSAAT కొత్త నిబంధనలు పెట్టింది ఖర్చును తగ్గించడానికి. ఒకప్పుడు కొన్ని లక్షల్లో అయ్యేది సోషల్ ఆడిట్, ఖర్చు తగ్గించాలనే దీంతో ఒక డిఆర్పీనే కొన్ని పంచాయతీస్ అటాచ్ చేస్తూ అటు స్పాన్ పెరిగినా సరే ఖర్చు తగ్గుతుంది. ఇది పబ్లిక్ మనీ తగ్గే విధంగా చర్యలు చేపట్టారు. ఈ విధంగా వాళ్ళు ఇంచుమించు 2.5 నెలలు ఈ మండలంలో మనకంటే ఎక్కడుండే విఆర్పి, టీఏ మా అందరితో కలుపుకొని, ప్రజాప్రతినిధులతో కలుపుకొని ఈ ప్రాంతం అలవాటు అయిపోయింది. ఈ చలి వాతావరణం వాళ్ళు ఉండడం అంటే చాలా కష్టం. ఎనీహో వాళ్ళు ఇక్కడ పరిస్థితిని తట్టుకొని 2.5 నెలలు ఉన్నారు కాబట్టి వారికి, మన అతిథులు ముందుగా వారికి, ఈ సోషల్ ఆడిట్ బృందానికి, ప్రజాప్రతినిధులకి, మీడియా వారికి, ఇతర గ్రామ పెద్దలు వస్తే వారికి అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ.